పనిచేస్తున్న సంస్థకే కన్నం వేసి డబ్బులు కాజేసేందుకు యత్నించి పోలీసులను తప్పుదోవ పట్టించిన ఇద్దరు ప్రబుద్ధులను బోయిన్పల్లి పోలీసులు అరెస్టు చేశారు. ఒడిశాకు చెందిన అరుణ్ కుమార్ అనే వ్యక్తి గ్లోబల్ అడ్వర్టైజ్ లిమిటెడ్ సంస్థలో పదిహేనేళ్లుగా ఆఫీస్ బాయ్గా విధులు నిర్వహిస్తున్నాడు. సంస్థ branch manager Bikram Behera office boy Arun కుమార్కు ఐదు లక్షలు ఇచ్చి కొంపల్లిలోని అసిస్టెంట్ మేనేజర్ సత్యపాండాకు ఇవ్వమని చెప్పారు. డబ్బు కాజేయాలని అరుణ్ కుమార్ పథకం పన్నాడు. అకౌంటెంట్ సమరేంద్రదాస్తో కలిసి తాను డబ్బు తీసుకుని వెళ్తుండగా ఇద్దరు పోలీసులు ఆపి తనిఖీ చేసి డబ్బులు తీసుకెళ్లారంటూ బోయిన్పల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు కొనసాగించగా ఎలాంటి ఆధారాలు లభ్యం కాలేదు. అనుమానంతో అరుణ్ కుమార్ను ప్రశ్నించగా నేరాన్ని అంగీకరించినట్లు పోలీసులు తెలిపారు.
ట్వంటీ సెకండ్ మార్చ్ నైట్ ఈ అరుణ్ కుమార్ బెహ్రా అని ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. మరుసటి రోజు ఈవినింగ్ వరకు కూడా ఆల్మోస్ట్ ఆల్ అన్ని సరౌండింగ్ కెమెరాస్, తర్వాత వాళ్ళ ఫీచర్స్ ఇవన్నీ కూడా వెరిఫై చేస్తూ కూడా ఎక్కడ కూడా దొరకకపోయేసరికి కంప్లైంట్ ఇచ్చిన అరుణ్ కుమార్ బెహ్రానే ప్రతి మూమెంట్ని వెరిఫై చేసి అతను బ్రేక్ కాక తప్పలేదు. ఇట్లా క్యాష్ పోయినాయని ఒక కంప్లైంట్ ఇద్దాం, దాంట్లో ఒక పోలీస్ వచ్చి చెక్ చేసి మనల్ని చీట్ చేసి ఈ క్యాష్ థెఫ్ట్ చేసినట్లు ఒక కంప్లైంట్ ఇద్దామని ముందు ఇద్దరు ఒక ప్లాన్ ప్రకారం చేసినట్లు అతను కన్ఫెస్ చేయడం జరిగింది.